సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపరిని. నిన్న రాత్రే Dharmamargam ఛానల్లో ఒక డిబేట్ జరిగింది, డిబేట్ మీదే. సో అయితే అందుట్లో కూడా రకరకాలుగా మాట్లాడుకున్నాం. మన ఆడియన్స్ కూడా ఒపీనియన్ చెప్పారనమాట మీరు. అయితే ఈరోజు ఉదయాన్నే నిన్న లైవ్లో మాట్లాడుకున్నాం కదా, గిరిప్రసాద్ అని ఆ పాస్టర్ గారు కూడా నాకు ఫోన్ చేసి అంతకుముందు జరిగిన డిబేట్ మీద మాట్లాడి ఇంకొక డిబేట్ కావాలండి, దానికి పార్ట్ 2 ఎక్స్టెన్షన్ అడిగారు. అయితే నేను చెప్పాను అనమాట, నేను రాత్రి మీ గురించి ఇట్లా అన్నానండి, మీరు ఆధారం చూపించినా కానీ మీరు సింపుల్గా అది కల్ట్ అని చెప్పేసి కొట్టేశారు మీ నోటి మాటతోటి. రేపు ఇంకొక ఆధారం చూపించినా కానీ మీరు అదే పని చేయరనేముందండి, ఇంకా అదే పని చేసే కాడికి ఇంకొక డిబేట్ కూడా ఎందుకు, మేము చూపిస్తాం, మీరు సింపుల్గా కొట్టేస్తారు కదంటే ఆయన తప్పును ఆయన అంగీకరించారు. అంగీకరించి ఇంతకు ముందర ఆధారం లేకుండా కాకుండా ప్రాపర్గా ఆధారాలతోటి మాట్లాడతానండి, మీరు చూపించిన ఆధారాన్ని కూడా ప్రాపర్గా ఖండిస్తాను, నాకు ఇంకో అవకాశం కావాలి, నాకు అంతకుముందు జరిగిన మిస్టేక్ ఏంటో నాది అర్థమైంది అన్నారు. సో మిస్టేక్ ఒప్పుకున్నారు కాబట్టి మరొక అవకాశం ఇవ్వడం సబబు అని నాకు అనిపిస్తుంది. అయితే అంతకు నిన్న రాత్రి జరిగిన డిబేట్ దృష్ట్యా కూడా ఈ కన్వర్జేషన్ని మేము ఆయన పర్మిషన్ తీసుకున్నాను మనకు మీకు చెప్పడానికి. సో ఈ కన్వర్జేషన్ని మీ ముందు పెడుతున్నాను, పోల్ కూడా పెడుతున్నాను అనమాట, దీన్ని ప్రీమియర్గా పెట్టేసి. సో మీరు విన్న వాళ్ళందరూ కూడా ఈయనకి డిబేట్ ఇంకొక ఛాన్స్ ఇవ్వాలా వద్దా అని చెప్పేసి మీరు ఓటేయండి. సో అల్టిమేట్గా వచ్చిన డిఫరెన్స్ని బట్టి కానీ ఇదంతా కూడా ఇవ్వాలా లేదా అని చెప్పేసి అప్పుడు నిర్ణయిద్దాము. అయితే నా ఒపీనియన్ వరకు మాత్రం ఇంకొక అవకాశం ఇవ్వచ్చండి. ఎందుకంటే ఏదైనా పొరపాటు జరిగినప్పుడు పొరపాటు ఒప్పుకునే వాళ్ళు కూడా కరువయ్యారనమాట ఈ రోజుల్లో మనం చూస్తున్నాం. ఇప్పుడు కాకుండా రేపు ఇంకొక వీడియో పెడతాను. నిన్న రాత్రి ఉగ్రభార్గవ సేన గారి ఛానల్లోనూ రామదూత గారి ఛానల్లో లైవ్ జరిగిందనమాట, యెఫ్తా బలిచ్చాడా లేదా అనే దాని మీద స్పష్టంగా వచనాలు గ్రామర్తో సహా చూపించి మాట్లాడినా కానీ పచ్చిగా కపటం చూపించారనమాట పాస్టర్ ఎజ్రా గారు. అక్కడ ఉన్నది తెలుగులోనే చదవాలంట, తెలుగులో ఉన్నది చదవట్లే ఆయన, ఉన్నది ఉన్నట్టుగా చదవాలంట, ఉన్నది తప్పించి మిగతాదంతా చదువుతున్నాడు అనమాట. ఆయన సొంత అర్థం పెడుతున్నాడు కానీ ఉన్నది చదవడానికి ఆయనకి ఇష్టపడలే. నువ్వు దమ్ముంటే, లేకపోతే మీకు దమ్ముంటే దీన్ని ఉన్నది ఉన్నట్టు చదవండి అని నేను ఛాలెంజ్ చేశాను లైవ్లో. అయినప్పటికీ ఆయన చదవలేకపోయాడు అనమాట. సో ఇలాంటి రోజుల్లో నాది మిస్టేక్ అండి, నాకు అర్థమైంది, అలా జరగకుండా చూసుకుంటా, నాకు ఇంకొక అవకాశం కావాలని అడగడం చాలా చాలా రేర్ అనమాట. ఈయన అడిగాడు కాబట్టి ఇంకొక అవకాశం ఇవ్వడం తప్పు కాదని నాకు అనిపిస్తుంది. అయినా స్టిల్ పోల్ పెడుతున్నాను, మీకు మీ నచ్చిన ఆప్షన్ మీరు ఎంచుకోవచ్చు అనమాట, ఇద్దామా వద్దా అనేది దీనికి ఇంకొక అవకాశం. సో ఇంకా ఆయన ఆడియో వినిపిస్తానండి, విన్నాక మీరు నిర్ణయం తీసుకోండి, ఇంతకీ ఈయనకి ఇంకొక అవకాశం ఇవ్వాలా వద్దా అని.
మార్నింగ్ పృథ్వీ సార్.
చెప్పండి.
నేను గుడ్ మార్నింగ్, నేను గిరిప్రసాద్ సార్.
చెప్పండి సార్.
ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం నా ఫోన్తోనే లేచింది? డిస్టర్బ్ ఏమైనా చేసినా?
పర్లేదు పర్లేదు చెప్పండి. రాత్రి లేట్ అయింది లేండి, చెప్పండి.
ఏం లేదు, ఊరికే చేశాను. మీ ఛానల్లో మీ నెంబర్ తీసుకొని చేశాను. నేను కిరణ్ సార్ ఇప్పుడు గోపి సార్కి మెసేజ్ పెట్టినా, is not responding. నిన్న పెట్టాను.
మీరు నిన్న రాత్రి చూసారా అండి?
ఏది రాజు సినీ యాక్టర్ రాజు?
కాదండి, ధర్మ మార్గంలో. ధర్మ మార్గంలో
లేదండి, నేను రాలేదు దాంట్లో. నేను వచ్చానా?
మీరు రాలేదండి. జస్ట్ వరకు ఆ ఆడియన్స్ తీసుకొని చేశాము.
వేరే ఊళ్ళ వేరే ఊళ్ళు వచ్చాను.
ఎవరు లేరండి, డిబేట్ కాదు.
మీరు మాట్లాడుతున్నారు. ఓకే
అందరు ఆడియన్స్ కూడా తీసుకున్నాము. ఇప్పుడు అక్కడ నేను చెప్పింది మీతో చెప్తాను, మీ గురించి అక్కడ నేను ప్రస్తావించాను ఒకటి.
సార్, అర్థం కాలేదు నాకు మీ వాయిస్.
అక్కడ మీ గురించి నేను ప్రస్తావించాను, అదే మీకు చెప్తానంటున్నా.
చెప్పండి, పర్లేదండి, చెప్పండి.
ఇప్పుడు రీసెర్చర్స్ అందరూ పాత ఆర్టిఫాక్ట్ను తీసి దాన్ని డేటింగ్ చేసి వెరిఫై చేసి దశాబ్దాల తరబడి రీసెర్చ్ చేసి దాన్ని డీకోడ్ చేసి దాన్ని అందరూ ఒప్పుకున్నారు కూడా. దాన్ని పెడితే మీరు ఆ రీసెర్చ్ ఆర్టికల్ని మీరు దాన్ని సింపుల్గా నాలుగు మాటలతోటి కొట్టేశారు. రేపు ఇలాగే ఇంకో డిబేట్ జరిగింది అనుకుందాం, కోరేషుడు కూడా అవతల వైపు బైబుల్ ఎట్లా చెప్పారు కానీ కోరేషు స్వయంగా వేరేది చెప్పాడని దాన్ని కూడా చూపిస్తాం, సైరిన్ సిలిండర్ని. సింపుల్ గా మీరు ఇదంతా కల్ట్ అండి కొట్టేశారు అంటారు. ఆధారంతో చూపిస్తుంటే మీరు దాన్ని కొట్టేస్తున్నారు అన్నమాట మీ మాటతోటి. ఇక మేము రేపు ఏది చూపించినా డిబేట్లో మీరు మీ మాటతోటి కొట్టేస్తారు కదా.
అంతవరకేనా? అయిపోయింది మీరు చెప్పడం? ఓకేనా?
అదేనండి నేను చెప్పింది. ఇట్లా కొట్టేసే కాడికి ఇంకా
నేను చెప్పేది వినండి ఇక్కడ ఈ సందర్భంలో. సరే, ఓ పని చేద్దాం. మీరు నేను కొట్టేస్తున్న మాటతోటి అంటున్నారు కాబట్టి epic of authority, epic of Gilgamesh, ఈ రెండింటిని ఇంకో ఆధారం చూపిస్తారు కిరణ్ గారు. మీరు కూడా ఉన్నారు ఆ రోజు. వీటి మీద ఈ మూడు ఆధారాలతోటి 4 టాపిక్స్, ఈ నాలుగు రెండు టాపిక్స్ మనకు. బైబుల్ అబద్ధం ఒకటి, బైబుల్ అబద్ధం అని చెప్పిన దాంట్లో 3 4 మీరు ఎగ్జాంపుల్ చూపించారు. అవి ప్లస్ 4 8 6 1. ఈ 5 తీసుకొని బైబుల్ అబద్ధం అని టాప్ నెంబర్ 2 అనేది ఈరోజు చేద్దామా? అంటే కొంచెం లెంతీగా మాట్లాడుకుందాం, ఇంకా కొంచెం డీప్ గా డెప్త్ లెవెల్లో మాట్లాడుకుందాం.
మీరు ఆగండి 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 ఆగండి. ఈరోజు బైబుల్ క్లాస్ ఉంది, రేపు గీత ఉంది. పోయినసారి కూడా మీతో డిబేట్ కోసమని గీత అని పోస్ట్ పోన్ చేశాం. మీరు అర్థం చేసుకోండి. నాకు ప్రోగ్రామ్ కాదండి.
పర్లేదు, కొద్దిగా మీరు ఎప్పుడంటే అప్పుడే నో ఫోర్స్.
ఇప్పుడు కాదు కాదు కాదు, వినండి. ఇప్పుడు మీకు ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదని కాదు, డిబేట్ కోసం అని చెప్పి పోస్ట్ పోన్ చేసాం ఆల్రెడీ.
కొన్నిసార్లు చేశాను నేను ఏదో.
చేసామండి. సో కొత్త పద్దాకులు చేయలేం కదా పోస్ట్ పోనింగ్, కనుక్కుంటాను.
అవునా,
అయితే ఒకటండి, మనం మీరు స్పెసిఫిక్ గా చెప్పండి, ఏదన్నా ఒక పాయింట్ తీసుకుందాం, ఆధారాల గురించి ఎలాగా అని చెప్తే చెప్పండి మీరు. ఆధారం ఇప్పుడు
నేను చాలా స్పెసిఫిక్ పాయింట్ చెప్తాను వినండి. మీరు చెప్పింది నేను గ్రహించాను. మీరు ఏమన్నారంటే మేము ఈ ఆధారాలతో చూపిస్తే మీరు సింపుల్లో నోటి మాటతో కొట్టారు. Okay, I won't repeat next time. ఇప్పుడు వీడియోలో అట్లా రిపీట్ చేయకుండా మీ ఆధారాలను మీ ఆధారాల డెప్త్ లో నుంచి నేను అది ఫాల్స్ అని చెప్పి ప్రూవ్ చేస్తాను. ఇప్పుడు ఇది ఎట్లా మీకు చెప్పింది ఓకేనా?
తప్పులేదు, అట్లా ప్రూవ్ చేసి ఇప్పుడు
సూపర్ కదా. ఇప్పుడు నేను చెప్పింది సూపరా కదా? మీ ఆధారాలలోనే లో నుంచి మాట్లాడదాం, లోపల మీ ఆధారం.
అంతే కదా. ఇప్పుడు ఒక ఫ్యాక్ట్ తీసుకొచ్చినప్పుడు ఈ ఫ్యాక్ట్ తప్పనడానికి ఆ ఫ్యాక్ట్ లోపల కాంట్రడిక్షన్ చూపించారనుకోండి, అప్పుడు అది అంగీకారం అవుతుంది.
అవునవునవును, వాస్తవం పృథ్వీ గారు.
అది కాదనం కదా. పోయినసారి మీరు అట్లా చూపిస్తే మేము welcome చేసేవాళ్ళం, ఓకేనండి ఇది మీరు చల్లదంటున్నారు కాబట్టి దీని గురించి మాట్లాడము అని చెప్పేసి వేరేది ఉంటే దాన్ని చూపించేటోళ్ళం.
కిరణ్ గారికి చెప్పండి.
లేకపోతే
కిరణ్ గారికి కూడా ఏం చేస్తారంటే ఈ మాట ద్వారా కొట్టేస్తారు అన్నదానికి ప్రసాద్ గారు దాన్ని యాక్సెప్ట్ చేశారు, తన మిస్టేక్ కూడా తెలుసుకున్నారు. సో అట్లా ఈసారి చేస్తాను అట్లా కాకుండా మీరు కిరణ్ గారు ఏదైతే చూపించారో ఆ ఆధారాల్లో నుంచి మాట్లాడితే ఒక హెల్త్ ఎన్వైరన్మెంట్ మనం ప్రొవైడ్ చేస్తాం. అట్లా బాగుంది. మీరు పేరు చెప్పండి, మీ నెంబర్ నేను షేర్ చేసుకుంటా. మీరు ఎప్పుడంటే నేను ఈ రోజు నుంచి రేపు మండే వరకు కూడా నేను ఫ్రీ, టైం లేదు.
మండేనా? ఓకే.
మండే వరకు కూడా నేను ఫ్రీ. నన్ను ఈ రాజు వాళ్ళ ఇంటికి పిలిస్తే నేను రానని రాత్రి కాసేపు మాట్లాడడం చదువుకుంటూ వాళ్ళంతా డిఫరెంట్ పీపుల్ అని తెలుసుకున్నా. అంటే కొంచెం వేరే లాంగ్వేజ్ వాడుతున్నారు కాబట్టి కిరణ్ గారు ఉన్నారు, ఈ స్పీక్స్ చాలా గట్టిగా మాట్లాడతారు. మీరున్నారు, మీ దగ్గర నుంచి నేను కొన్ని నేర్చుకున్నా, సహనము, ప్రేమ. మీరు ఇంకా సూపర్. కిరణ్ గారు మీరు ఎక్కడ కూడా ఎమోషన్ అవ్వదు. ఎక్సలెంట్. ఎట్లా కొన్ని నేర్చుకోవచ్చు. లెర్నింగ్ అనేది వచ్చాను కదా, స్టిల్ అవర్ అట్లా అదే పందాలు, అదే పీస్ ఆఫ్ మైండ్, అదే కంఫర్ట్ మనం వెళ్ళిపోదాం.
ఒకటండి, మీరు నన్ను కాదు, మీరు మమ్మల్ని పీస్ఫుల్ అంటున్నారు.
భాస్కర్ రాజు సార్ని కూడా పిలుస్తాం.
కాకపోతే మా వాళ్ళు మీరు మరీ ఓపిక పడుతున్నారండి, వాళ్ళు డిబేట్ కి రెస్పెక్ట్ లేకుండా ఉంటున్నారు, మీరు ఎందుకు ఎంత ఓపికగా చెప్తున్నారు మమ్మల్ని అంటున్నారండి. మీరు కూడా అర్థం చేసుకోండి, మనల్నే కాదు కదా, మనకి డిబేట్ అన్నాక కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి, దాన్ని మనం ఫాలో అవ్వాలన్నమాట. సో మీరు ఓకే, మీరు ఏంటంటే కొన్నిసార్లు మనం కూడా ఏదైనా పొరపాటు జరుగుతుంది, అది పెద్ద విషయం కాదు.
ఇప్పుడు పృథ్వీ గారు, మీరు ఫీడ్బ్యాక్ ఇస్తేనే కానీ నాకు తెలుసు. మీరు you started bring to my notice. You brought to my notice that sir you are doing like this, Prasad. So కొత్త అట్లా పడేయద్దు, సింపుల్ పడేయద్దు, దాని గురించి చర్చించండి. మీరు కూడా ఏదన్నా దానికి తప్పు ప్రూఫ్ ఉంటే చూపించండి. అలానే ఇయర్ లో ఈ గిల్గమేష్ అనే దాన్ని అది మీనింగ్ లెస్ తేలిపోయింది, నేను మాకు కూడా చూపించండి అని మీరు అడుగుతున్నారు. ఏమైనా
అంతేనండి. ఇప్పుడు ఆయన చూపించింది ఆధారం ప్రథమంగా ఇది నెబుకద్రెజర్ది, నెబుకద్రెజర్ నావాడు అని చెప్పేసి ఉంది.
అంతే కదా? నెబుకద్నెజర్ కాదు, అథారిటీ, ఎపిక్ ఆఫ్ అథారిటీ. నెబుకద్నెజర్ టాపిక్ మన దగ్గర రాలే.
అంటే ప్రిజం చూపించారు కదా మద్దూక్ అని చెప్పేసి. నేను అక్కడ మరి నాకు అర్థం కాలే మీరు ఏ టాపిక్ మీద అంటున్నారు ఇప్పుడు.
దేవుడు బైబిల్ అబద్ధం అన్న దాని మీద మనం మాట్లాడినప్పుడు the epic of authority Gilgamesh మరియు ఇంకొకటి ఏదో చూపించారు సారు, కిరణ్ సార్. దాని మీద మీరు మనమంతా మాట్లాడుకున్నాం ఆ రోజు. భాస్కర్ రాజు సార్ కూడా ఉన్నారు, డాక్టర్ గారు. దాంట్లో మీరు అనేది ఏంటంటే నాకు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అయిపోయిన తర్వాత నేను కాల్ చేశాను, దాని గురించి తెచ్చుకుందామని చేశాను.
మనకి ప్రథమంగా కాదండి, నేను ఎపిక్ ఆఫ్ గిల్గమేష్ కానీ ఇవి జరిగినప్పుడు నేను అక్కడ లేను, అంటే లైవ్ లో ఉన్నాను కానీ నేను కాదు కదా మాట్లాడేది మీకు ప్రథమంగా, కిరణ్ గారే మాట్లాడారు.
కిరణ్ సార్
సో మీకు గుర్తుందో లేదో అప్పుడు జాన్ వెస్లీ అనే కానీ ఈయన ఫోన్ చేశారనమాట. దానికి ముందు లైవ్ లో జరిగితే తర్వాత ఫోన్ చేశారు. ఆయనతో మాట్లాడింది కాలు ఉంది ఛానల్లో, మీరు కావాలంటే చూసుకోవచ్చు. ఆయన అన్నారనమాట, ఏంటండి ఇప్పుడే కదా లైవ్ అయింది ఇది, మళ్ళీ డిబేట్ ఏంటి అంటే, అవునులేండి నేను కాదు మెయిన్ స్పీకర్ని, మీరు చెప్పండి అని ఆయనతో మాట్లాడుతున్నా పాస్టర్ తోటి. సో అందుకని కిరణ్ గారి
జాన్ వెస్లీ ఎవరు సార్? జాన్ వెస్లీ ఎవరు?
ఎవరోనండి ఫోన్ చేశారు. నేను ఒకటి
అదే ఎవరో మాస్టర్ ఉంటారు.
లైవ్ చేస్తే మీరు ఎట్లా చెప్తున్నారండి అని చెప్పేసి ఆయన కూడా డిబేట్ అని చెప్పి అడిగారు. తర్వాత డిబేట్ ప్రిన్సిపల్స్ ఆయన ఒప్పుకోలేదు, మేము ఇంక డిబేట్ దాకా వెళ్ళాల, ఆయన కూడా ఇంట్రెస్ట్ లేదన్నాడు. ఇక కట్ చేసామన్నమాట, అక్కడితో అయిపోయింది. ఆయనతోటి మాట్లాడతాను.
మీరు ఒకటి సార్ ఫైనల్ గా నేను చెప్పేది మీకు ఒకటే, కాలు మనం ముగించే ముందు లెటర్స్ కన్క్లూడ్ తీసుకోవాలి. ఒకటే చెప్తున్నా, కిరణ్ గారికి చెప్పండి. మళ్ళీ తర్వాత భాస్కర్ రాజు గారికి
మీ కాల్ని మా వాళ్ళకి పంపిస్తా, ఓకేగా?
ఏమండి
మా వాళ్ళకి వినిపిస్తానండి మీ కాల్, ఓకేనా?
ఈ కాల్ ఇప్పుడు నేను మాట్లాడిందా?
ఇప్పుడు మాట్లాడింది మీది ఇంకేం లేదు కానీ
అచ్చా ఓకేనండి, నేను రికార్డింగ్ లేదు, నాది అయిపోతుంది రికార్డింగ్ ఉన్నది నాకు.
నేను చేస్తానులేండి, మమ్మల్ని తిడుతున్నారు అందుకని రికార్డింగ్ నేను అంతకుముందే పెట్టలా, ఇప్పుడు పెడుతున్నాను. దాన్ని మమ్మల్ని తిడుతున్నారు అనమాట ఫోన్లు చేసి, అందుకని చెప్పేసి.
నేను ఒకటి చెప్తున్నా సార్, ప్రొడ్యూసర్ మీరేమన్నారంటే దీన్ని ఒక మాటతోటి మీరు కొట్టేద్దు అన్నారు. దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. ఒక మాటతోటి కొట్టేయకుండా ఆ గిల్గమేష్ ఎపిక్ నుంచి, ఆ ఎపిక్ ఆఫ్ అథారిటీస్ నుంచి అవి రెండు ఫాల్స్ అని చెప్పి నిరూపించి బైబుల్ నిజమని నిరూపిస్తాను.
అంటే ఇప్పుడు ఒకటండి, ఫాల్స్ అని మీరు ఎట్లా నిరూపిస్తారు? ఒక జనరల్ గా అడుగుతున్నా.
ఎపిక్ ఆఫ్ అథారిటీస్ ఆ రోజుల్లో జరిగినటువంటి సంఘటన మొత్తం దాని మీద స్టడీ చేసి మీతో మాట్లాడతాను ఇంటరాక్ట్.
ఓకే, అయితే మీకు ఒకటండి,
బాగుందా? బాగుందా? ఓకేనా?
ఇప్పుడు ఫ్లడ్ మిత్ అనేది చాలా వాటిల్లో ఉంది. మరి ఆ సుమేరియన్ గానీ ఇవన్నీ కూడా
ఇప్పుడు మీరేమన్నారు, నోటి మాటతోటి ఫాల్స్ అని మీరు అనొద్దు అన్నారు. సరే, మనం let us go different way. Epic of Atarsis రాసినటువంటి టైం ని తీసుకొని అది ఎప్పుడు మళ్ళీ బయటకు వచ్చిందో ఆ రెండు ప్లేట్లు తీసుకొని అసలు దాంట్లో ఉన్నది ఎవరు, ఆ కల్చర్ ఏంటి, ఆ టైంలో ప్రిజర్వ్ అయింది ఏంటి, ఇది బైబిల్ భాష చెప్పడానికి ఇది దీంట్లో సాలిడ్ పాయింట్స్ వ్యాలిడ్ ఉందా లేదా అనేది నేను నిరూపిస్తాను. మీరు కొంచెం డెప్త్కి వెళ్దామా?
కాదు కాదు, మీరు పాయింట్ ఇక్కడ మిస్ అవుతుంది ఏంటంటే, రెండు చెప్పారు అక్కడ మనం మాట్లాడుకుంది. బైబిల్ అనేది లోపల ఉన్న వచనాలు ఏవైతే ఉన్నాయో అవి వేరే కథల నుంచి తీసుకున్నారు అనే పాయింట్ మీద గిల్గమేష్ తీసుకొచ్చారు. ఎపిక్ ఆఫ్ గిల్గమేష్ కానీ తర్షీష్ కానీ ఇవన్నీ కూడా బైబిల్
కాపీ అన్నారు, కాపీ అన్నారు, అది కాపీ కాదని చెప్పి నేను ప్రూవ్ చేస్తాను.
అది ఓకే. సో ఇదొకటి. మీరు యూట్యూబ్ పాలసీ తెలుసా అండి మీకు జనరల్ గా? ఇప్పుడు
తెలియదు నాకు యూట్యూబ్ ఛానల్ లేదు.
అట్లా కాదు, ఇప్పుడు నేను ఒక వీడియో పెట్టా, మీరు కూడా అదే వీడియోని పెట్టారు, సేమ్ టు సేమ్. ఓనర్ ఎవరు ఇప్పుడు ఆ వీడియోకి? యూట్యూబ్ ఏమనిద్ది అంటే ముందు ఎవడు పెడితే వాడే అని చెప్పేసి, వాడే ఓనరు, తర్వాత వాడు వీడి వీడియోని కాపీ కొట్టాడు అని చెప్పి. సింపుల్ ప్రిన్సిపల్ అండి. మీది వీడియో అయితే మీరే ముందు పెట్టుకోవాలి. నాకు ఒకళ్ళు గ్రహణం వీడియో పంపిస్తే నేను దాన్ని పెట్టాను, కానీ షార్ట్గా అప్లోడ్ చేద్దామంటే లెంగ్త్ ఎక్కువైంది, తగ్గిస్తే మళ్ళీ పెరిగిపోతుందని చెప్పి నేను ఇంకా అప్లోడ్ చేయలేదు దాన్ని.
అదే
కానీ నేను పెట్టిన వీడియో తర్వాత చాలా మంది అప్లోడ్ చేస్తే నాకు వచ్చిందనమాట మెసేజ్, మీరు పెట్టిన వీడియోని చాలా మంది పెట్టారు, తీసేయమని చెప్పమంటారా అని చెప్పేసి. నేను అట్లా చెప్ప కాదండి, కాదండి, ఒక చిన్న గ్రహణం వీడియో 1.5 నిమిషాలు, గ్రహణం సూర్యగ్రహణం మీద.
ఏది మనం పెట్టుకున్న వీడియోనా, మనం చేసిన వీడియోనా? వేరేది.
కాదు, నాకు వచ్చిందనమాట రిక్వెస్ట్, తీసేయమని చెప్పమంటారా అని చెప్పి. నేను చెప్పలే అట్లా, వాళ్ళని అట్లా ఉంచుకొని ఇచ్చాను అనమాట. సో ఏంటంటే ముందుగా కాదండి, మంచితనం కాదు, ముందుగా ఎవరు పెడితే వాళ్ళది ఒరిజినల్ గా తీసుకుంటుంది యూట్యూబ్.
సరే, అది మీ మంచితనం అంతే.
ఇప్పుడు ఇక్కడ కూడా ఎపిక్ అనేది ముందుగా ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడ ప్రథమంగా అనుకుంటారు. పైగా రెండు పక్క పక్కనే ఉన్న ప్రాంతాలు అనమాట. నోవహ టైంలో వాళ్ళు ఉండేది కానీ, నోవహ ఇజ్రాయెల్లో కాదు కదా ఉంది, ఆయన పడవ ఎక్కడ ఆగింది? అరారాత్ దగ్గర ఆగింది అనమాట. అరారాత్ ఎక్కడ ఉంటుంది? టర్కీలో ఉంటుంది. ఆ మెడిటేరియన్ కానీ ఇవన్నిటికి మెడిటేరియన్ దాని ఏమంటారు, యూఫ్రటిస్ నది కానీ వీటికి కొంచెం ఉత్తరాన ఉంటుందన్నమాట. సో ఆ ప్రాంతం అంతా కూడా నదీ ప్రాంతం, రెండు నదులు ఉంటాయి, ప్రధానంగా దాన్ని సముద్రం అని కూడా అనేటోళ్ళు అనమాట. సో ఏంటంటే వాళ్ళకి అక్కడ వరదలు కామన్. సో ఆ మిస్ అంతా కూడా అక్కడి నుంచి వచ్చి ఉండొచ్చు. సో మనకి ఎవరు ముందు చెప్తే వాళ్ళది ఒరిజినల్ గా లేకపోతే వీళ్ళకన్నా ముందు ఉన్నదానిగా తీసుకోవాలి. అందుకే కిరణ్ గారు కానీ ఎవరన్నా అనేది బైబుల్ ఇక్కడ మనకి ఈ కాపీస్ ఏవైతే ఉన్నాయో పాత నిబంధన కాపీస్, వీటికన్నా చాలా ముందరే దాని ఆర్టిఫాక్ట్స్ ఉన్నాయి కాబట్టి ప్రజల్లో నోవహ యొక్క చరిత్ర కన్నా లేకపోతే ఆ వరద వృత్తాంతం కన్నా ఈ సుమేరియన్ లో ఉన్న ఎపిక్ ఆఫ్ గిల్గమేష్ కానీ ఈ వృత్తాంతం చాలా పాతది అని చెప్పేసి అంటున్నాం మేము. అది చెప్తుంది కథ, జానపద కథ, ఇది చాలా పాతదని.
మీరు అలా అంటున్నారు, నేనేమంటున్నానంటే ఎపిక్ ఆఫ్ అథారిటీస్ అనేది ఎందుకు రాయబడింది, దాంట్లో నుంచి నిజంగా కాపీ చేసి బైబిల్ రాసుకున్నారా లేదా, చాలా క్లియర్ గా, చాలా క్లియర్ గా. దానికి దీనికి సంబంధం ఏంటి? నిజంగా అది వచ్చిన తర్వాత బైబిల్ అనేది దాంట్లో నుంచి కాపీ తీసుకొని వీళ్ళు కొంచెం మ్యానిపులేట్ చేసి రాసుకున్నారా? ఒక రాసుకున్న దాని పరిణామాలు ఏంటి? అసలు ఎపిక్ ఆఫ్ అథారిటీస్ అనేది దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి? అక్కడ నివసించినటువంటి ప్రజలు ఆ రోజుల్లో జరిగినటువంటి పద్ధతులు ఏంటి? వాళ్ళ కల్చర్ ఏంటి? వాళ్ళ విధానాలు ఏంటి? వాళ్ళ మల్టీ గాడ్స్ వాళ్ళు ఎట్లా వర్షిప్ చేశారు?
మీరు
అది మొత్తం బయటకు తీసుకొస్తాను.
తీసుకురావచ్చండి. అయితే మీరు మాత్రం జస్ట్ ఒక బైబుల్ ఎట్లా చెప్పింది లేకపోతే మీరు నోటి మాటలతో కాదని మీ దగ్గర ఆర్టిఫాక్ట్స్ కానీ ఏమైనా చారిత్రకమైన ఆధారాలు తీసుకొచ్చి చూపిస్తే చెల్లుతుందండి. అది మీకు ఓకే కదా?
ఇప్పుడు నేను స్క్రీన్ షాట్ కొట్టుకొని కొంత సేవ్ చేసుకొని మీకు పంపిస్తే సరిపోతుంది కదా.
లేదు లేదండి, మీరు నాకు పంపించినా కానీ మీ దగ్గర పెట్టుకోండి, మీరే చూపించవచ్చు. లేకపోతే ఓకే మీరు నాకు పెట్టినా కానీ నేను డిస్ప్లే చేయమంటాను,
ఇప్పుడు మీరు ఆపరేట్ చేస్తున్నారు కదా, నేను చూపించడం కంటే మీరు స్క్రీన్ మీద మీరు ఒక్కొక్కటి మీకు పంపుతుంటే మీరు స్క్రీన్ మీద ప్లే చేస్తున్నారు దానికి
చూపించవచ్చండి, చూపిస్తాను. కాకపోతే ప్రాపర్ గా ఉండాలండి మన ఆధారం.
ప్రాపర్గా ఉంటుంది.
ఇప్పుడు బైబిల్ తీసుకొని మేము బైబిల్ వచనాలు అడ్డగోలుగా మా ఓన్ ట్రాన్స్లేషన్ చేసామనుకోండి, చెప్పదు కదా. మేము చేసినా ఒకవేళ
ఎట్లా జరిగింది ఒక కాలానికి దేశంలో కూడా ఆ మొత్తం they are gone.
నేను రాత్రి జరిగిన దాంట్లోనండి యెఫ్తా దహన బలి ఇచ్చాడా లేదా అని డిబేట్ జరిగింది నేను రాత్రి. అక్కడ ఆయన ఎజ్రా అని చెప్పేసి ఒక పాస్టర్, ఈయన యెఫ్తా ఏమన్నాడు, నేను ప్రతిష్ఠిస్తాను మరియు దహన బలిగా ఇస్తానంటే అక్కడ మరియు కాదు లేదా లేదా అని ఉంది, అంటే లేదా అని ఉంది అని చెప్పేసి నేను ప్రతిష్ఠిస్తాను లేదా దహన బలి ఇస్తాను అని ఉంది. సో ఆయన దహన బలి ఇవ్వలేదు, జస్ట్ ప్రతిష్ఠించాడు అని చెప్పేసి వక్రీకరించారు. నేను చూశానండి, 2.5 గంటలు డిబేట్ జరిగింది. ఇక విసుగు పుట్టి నేను లేనప్పుడు డిబేట్ లో, కాదండి కాదు
నేను చూడలేదు లేదా మళ్ళీ ఛానల్ ఇప్పుడు నేను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకున్నాను, మీకు అసలు తెలియదు నాకు.
పర్లేదు,
నేను కాపరి కాపరి అని పిలుస్తుంటే నేను అనుకుంది ఏంటంటే I am of the opinion that people are calling Kaapari గారు కాపరి గారు అంటుంటే I understand that this man is a pastor అని నేను అనుకున్నా.
లేదండి. మొన్న కామెంట్ కూడా ఇదే అన్నారు, మీరు పాస్టర్ అయ్యుండి ఎందుకు దీన్ని క్రిటిసైజ్ చేస్తున్నారు అని చెప్పేసి. ఏమోనండి, నేను పెట్టిన మీనింగ్ అది కాదు. మొన్న ఇంకొక ఆయన అన్నాడండి, కాపరి అనేది బైబుల్ పదం అని. కాదండి, అది తెలుగు పదం, బైబుల్ పదం ఏమీ లేదన్నమాట అనుకుంటా.
కాపరి అనేది యాక్చువల్ గా బైబిల్ సినానిమస్ ఎక్కువ అనుకుంటాయి.
లేదు కదండి, సినానిమస్ అయ్యి ఉండొచ్చు కానీ పేటెంట్ మీకు మా బైబిల్కి లేదు కదా.
పేటెంట్ అనుకో ఆ మాటకు వస్తే దేనికి పేటెంట్ ఉండదండి, ప్రతిదానికి రూల్స్ ఉంటాయి.
లేదండి, భాష కమాన్, భాషలో పక్కన వాళ్ళు వచ్చినప్పుడు
భాష అంటే ఇప్పుడు యెహోవా నా కాపరి నాకు లేమి కలగదు. అది
ఇప్పుడు గీత ఉందండి, మీరు చెప్పేది ఏది సామెతలు సార్, కీర్తన 23 కదా, హైలైటింగ్ వర్డ్స్ మీరు చెప్పారు. అట్లాగని కాదు, భాష అనేది ప్రొపగేట్ అవ్వడానికి వేరే భాషను వాడుకోవాల్సి వస్తుంది, అంతేగాని అది నాది అంటే తేడా పడుతుంది అనమాట. ఇప్పుడు గీత ఇజ్రాయెల్లో ప్రొపగేట్ అవ్వాలనుకోండి, హీబ్రూలోకి మార్చి చెప్పాలి మనం వాళ్ళకి. హీబ్రూ భాష మాదంటే చండాలంగా ఉంటుంది. భాష ఎవరి చుట్టూ రాదండి, దాన్ని వాడుకోవాలి. అది పుట్టిన తర్వాత మనం
దాని గురించి మనం let us stop about that. అది పెద్ద ప్రాబ్లం కాదు.
ఏంటంటే కాదు కాదు కాదు, ఇక్కడ ఆయన ఏంది
ఇమీడియట్ గా ఎందుకంటే when people look at the word that Kaapari, they jump conclusion immediately understanding you are a pastor. అట్లా కొంచెం
లోగో చూస్తే ఆ తేడా వచ్చిందండి. యేసు ప్రభుది మీరు ఎక్కడ చూసినా సిలువకి ఎలా ఉంటారు, ఆయన మేకులు కొట్టినప్పుడు వేలాడుతూ ఉంటారు. కానీ నా దాంట్లో చూడండి డిఫరెంట్ గా ఉంటారు. ఆ ఇమేజ్ని క్యాచ్ చేయటం లేదనమాట. అది క్యాచ్ చేసిన వాళ్ళు మైండ్ లో ఆలోచిస్తారు, కాపరిని ఇలా ఎందుకు పెట్టాడు అని చెప్పేసి, గొర్రె పిల్ల ఎలా ఉంటుంది ఆయన ఒళ్ళో రక్షణగా అని చెప్పి మీరు ఒకసారి చూడండి, అప్పుడు అర్థమవుతుంది ఈయనేదో మిగతా వాళ్ళ వ్యాఖ్యానం కాదు, ఈయన డిఫరెంట్ కాపరి అని చెప్పి. ఎనీహౌ అది కాదండి మన పాయింట్. ఆ పాస్టర్ వచ్చి నేను తర్వాత హీబ్రూలోకి వెళ్ళి మూలంతో సహా తీసి చూపించాను అనమాట, మీనింగ్ అక్కడ అండనే ఉంటుందని. కానీ ఆయన ఏమంటున్నాడు తెలుసా, హీబ్రూ మాట్లాడాలంటే హీబ్రూ పండితులు ఉండాలి, మనం ఇక్కడ తెలుగులో మాట్లాడుతున్నాం కాబట్టి తెలుగులో ఉన్నది ఉన్నట్టే చదవాలంట. ఆయన మరియు అని చదవటల్లా, ఆయన లేదా అని పెడుతున్నారనమాట. మరియుకి లేదాకి చాలా తేడా ఉంటుంది, మీకు తెలీదా? నేను ఇది చేస్తాను, ఇది కూడా చేస్తానండి.
మరియు అంటే మరియు అనేది కంజంక్షన్ అంటే రెండు పదాల మధ్య
ఇది కూడా చేస్తానండి, రెండు కలిపి కదా. ఇప్పుడు నేను మీతో మాట్లాడతానండి, మరియు ఇది మాట్లాడింది మా వాళ్ళకి చెప్తాను అనుకోండి, దాని అర్థం ఏంటి? మీరు మాట్లాడతాను, అది కాకుండా ఇది కూడా చేస్తానని అర్థం. లేదా అని అర్థం ఏమొస్తుంది? నేను మీతో మాట్లాడతాను లేదా ఇంకోటి చేస్తానంటే ఏదో ఒకటే చేస్తానని అర్థం, రెండు కాకుండా. లేదా అనే దానికి అండ్కి ఆర్కి చాలా తేడా ఉంది. ఆయన ఉన్నది ఉన్నట్టు చదవాలంట, అక్కడ అండని ఉంటే దాన్ని ఆర్ అని చెప్తున్నాడు అనమాట. పచ్చిగా లైవ్ లో డైరెక్ట్ గా మళ్ళీ ఉన్నది ఉన్నట్టు చదవాలంటున్నారు. ఇట్లా మీతోటి ఎందుకంటే మేము ఫ్రస్ట్రేట్ అయింది కూడా, నేను డైలీ ఇట్లా డీల్ చేసే పాస్టర్లు ఇలా మీరు కొంచెం బాగా మాట్లాడతారు అనుకుంటే మీరు కూడా ఆధారాలు చూపించినారు, నోటి మాటతో కొట్టేస్తే ఇక మేము తర్వాత రేపు ఇంకోటి ఏదైనా చూపించినా మీరు నోటి మాటతోటి కొట్టేస్తారు కదా, ఇంకా అంతకాడికి డిబేట్ ఎందుకు అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఐదర్ క్లియర్ గా ఎవిడెంట్ అయిందనమాట.
ఇప్పుడు దీని గురించి పెట్టుకుందాం సార్. ఇది అయిన తర్వాత ఇంకొకటి ఎక్సలెంట్ టాపిక్ మీకు చెప్తాను. ఇప్పుడు ఇది అయిన తర్వాత ఇప్పుడు చిన్నగారితో మాట్లాడి, సార్ మీరు రికార్డింగ్ ఆడియో నోట్ పంపిస్తారు, మీరు ఏదైనా చేసుకోండి, ఈ వాళ్ళతో మాట్లాడి నాకు చెప్పండి. బైబుల్ అబద్ధము దేని ద్వారా, వీటి ద్వారా మనం జరిగిన టాపిక్ పార్ట్ 2 అని తీసుకొని ఇచ్చేద్దాం. అది అయిపోయిన తర్వాత నేను ఒక ఎక్సలెంట్ టాపిక్ చెప్తాను.
ఓకేనండి,
ఏంటంటే యెహోవా పక్షపాతము లేని వాడు, దాని మీద డిబేట్ చేస్తాం.
ముందు పార్ట్ 2 చూద్దామంటారు.
మామూలుగా ఉంటుంది టాపిక్, అసలు సూపర్ గా ఉంటుంది.
ముందు పార్ట్ 2 చూద్దామంటారు.
ఏంటంటే
ముందు దీన్ని పార్ట్ 2 చూద్దాము అంటున్నారు కదా మీరు, అదే కదా?
పార్ట్ 2 చూస్తాం. పార్ట్ 2 గురించి మాట్లాడేది అయిపోయిన తర్వాత యెహోవా రెండో టాపిక్ ఏంటంటే యెహోవా పక్షపాతం లేని దేవుడని బైబిల్లో ఉన్న ఆధారాలతో నేను ప్రూవ్ చేస్తాను. మీరు బైబిల్లో ఎన్ని ఆధారాలన్నా తీసుకో, నెగిటివిటీలో నీ you go for any kind of situation or context, దాన్ని బయట తీసుకొస్తే చెప్తా. I unravel the thing.
ఓకేనండి, ఓకేనండి, ఓకే ఓకేనండి, చెప్తాను వాళ్ళకి.
ఓకేనా? Happy morning. Okay sir.
అయితే మీరు సండే గారు కాకుండా బహుశా మండే అవ్వచ్చు, మీరు అప్పటి వరకు మీకు ఖాళీ లేదన్నారు.
మండే వెడ్నెస్డే వరకు కూడా, వెడ్నెస్డే వరకు కూడా నేను ఖాళీగానే ఉంటా.
ఓకే,
చిన్న గారికి కూడా చెప్పండి, నా గ్రీటింగ్స్ కూడా తెలియజేయండి.
ఓకేనండి, మంచిదండి, మంచిది, Bye.
మంచిదండి, thank you.